అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చి నా artificial and one gram gold jewellery చూపిస్తాను. ఇది వచ్చి ఫస్ట్ దండి. ఇది నేను ఇన్స్టాగ్రామ్ నోయా ఫ్యాషన్ అని ఇన్స్టాగ్రామ్ పేజ్లో తీసుకున్నాను. చాలా బాగుంది. ఇది నేను మ్యారేజ్కి ముందు ఏదైనా ఒక ఫంక్షన్ పనికొస్తుంది కదా అన్నట్టు తీసుకున్నాను. చాలా మంచిగా చాలా గ్రాండ్గా ఉంటుంది శారీస్ మీదకి వేసుకుంటే. మనము కళ్యాణ మండపంకి వెళ్తాం కదా ఇంటి నుంచి, అప్పుడు వేసుకున్నాను. ఇక్కడ వచ్చి ఇక్కడ మొత్తం ఒకటి రౌండ్ ప్లస్ లక్ష్మీదేవి రౌండ్ లక్ష్మీదేవి అలా వచ్చేసాయి మొత్తం. ఇటు సైడ్ ఇటు సైడ్ కూడా సేమ్. ఇక్కడంతా మామూలు వైట్ గ్రీన్ రెడ్ స్టోన్స్ వచ్చాయి. డైరెక్ట్గా చూస్తే చాలా బాగుందండి, మంచిగా గ్రాండ్ లుక్ వస్తుంది ఇది వేసుకుంటే. కిందంతా ఇలా పూసలు వచ్చేసాయి, green green balls plus white ముత్యాల టైప్ ముత్యాల టైప్ పూసలు వచ్చేసాయి. ఒరిజినల్ ఏం ముత్యాలు ఏం కాదు ఇది. ఇక్కడ కూడా అంతే, ఇట్లా సైడ్కి ముత్యాలు వచ్చి ఇది వచ్చి చైన్ ఇలా వచ్చింది. చా లెంత్ అయితే చాలా బాగా సరిపోతుంది కరెక్ట్గా ఎవరికైనా. ఇక్కడ మళ్ళీ కింద వచ్చి ఒక లక్ష్మీదేవి అమ్మవారు వచ్చారు చిన్న డాలర్ లాగా. దాని కింద మళ్ళీ పెద్ద డాలర్కి ఇంకో లక్ష్మీదేవి అమ్మవారు, చుట్టూరా ఇలా డిజైన్ వచ్చింది with white stones and green. కింద వచ్చి గ్రీన్ పూసలు ప్లస్ వైట్ పర్ల్స్ వచ్చాయి. వేసుకుంటే సూపర్గా ఉంటుందండి, ఒక్కటి వేసుకున్నా సరిపోతుంది. ఇది వచ్చి నాకు టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ పడింది అప్పుడు, నేను పెళ్ళప్పుడు తీసుకున్నాను. దీనికి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ ఇలా ఉన్నాయండి. ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగుంటాయి. ఇది ఇయర్ రింగ్స్ పెట్టుకొని మనం ఈ చైన్ వేసుకుంటే చాలా గ్రాండ్గా అనిపిస్తుంది. మీకు ఒకసారి పెట్టుకొని కూడా చూపిస్తాను వీడియోలో. మీకు నచ్చితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. వచ్చి మనకి ఇక్కడ ఫస్ట్ త్రీ డాట్స్ వస్తాయి, వైట్ ప్లస్ రెడ్. దాని తర్వాత కింద ఒకటి రౌండ్ లాగా వచ్చి వైట్ స్టోన్స్, దాని మధ్యలో గ్రీన్ వచ్చింది. తర్వాత ఇటువైపు పక్క ఒక పీకాకు, అటువైపు ఒక పీకాక్ వచ్చి మధ్యలో లక్ష్మీదేవి అమ్మవారు వచ్చింది. నేను ఆర్టిఫిషియల్ జ్యువెలరీ కూడా చాలా వరకు లక్ష్మీదేవి అమ్మవారు ఉంటేనే బాగుంటుందని ఇలా తీసుకున్నాను. కింద నార్మలే మనకి చైన్కి డాలర్కి ఎలా వచ్చాయి పూసలు సేమ్ మ్యాచింగ్, కాకపోతే కొద్దిగా చిన్న పూసలు వచ్చాయి. త్రీ వైట్ పర్ల్స్, ఒకటి గ్రీన్ది పూసలు ఇలా వచ్చేసాయి. చాలా బాగుంటుంది ఇది పెట్టుకుంటే. పెట్టుకొని చూపిస్తాను. ఉంటే ఇలా ఉంటుందండి ఇయర్ రింగ్స్, చైన్ మంచి గ్రాండ్ లుక్ వస్తుంది శారీ మీదకి వేసుకుంటే. మనం ఏదైనా మ్యారేజ్ ఫంక్షన్స్ కూడా వేసుకోవచ్చు, అంత బాగుంటుంది. ఇది వచ్చి బ్యాంగిల్స్ అండి, మనం థ్రెడ్ బ్యాంగిల్స్ వస్తాయి కదా, అవి నేను రీసెంట్గా చేయించుకున్నాను ఆ పట్టు శారీస్ కోసం అనేసి. నేను ఆల్రెడీ ఈ అమ్మాయి చేసే అమ్మాయి దగ్గర ఆల్రెడీ ఒకటి రెండు సార్లు చేయించుకున్నాను. చాలా బాగా చేస్తారు. ఏ డిజైన్ కావాలన్నా మనకు పర్ఫెక్ట్గా మీరే చూడొచ్చు. ఫినిషింగ్ అంతా మంచిగా ఉంది. ఇది స్టిక్ చేయడము అంతా కరెక్ట్గా స్టిక్ చేశారు. ఇవంతా నేను సెట్ ఒక ఒక శారీలోకి తీసుకున్నాను. ప్రైస్ కూడా మనకు చాలా రీజనబుల్ ప్రైజెస్లోనే ఇస్తారు వాళ్ళు. ఇది వచ్చి గ్రీన్ అండ్ రెడ్. ఇక్కడ సైడ్ బ్యాంగిల్స్కి నేను ఇలా కాసులు వస్తాయి కదా, కాసులు వేయించుకున్నాను. మీరు ఎలాంటి డిజైను ఎలాంటి కలర్ కావాలని చేసిస్తుంది అమ్మాయి. ఇదైతే ప్రమోషన్ కాదు, నాకు ఉన్న సబ్స్క్రైబర్కి నేను ప్రమోషన్ కూడా చేయట్లేదు. కాకపోతే హెల్ప్ అవుతుంది ఎవరికొకరు, చిన్న బిజినెస్ వాళ్ళకి హెల్ప్ చేసినట్టు ఉంటుంది అనేసి నా సైడ్ నుంచి ఒక ఇద్దరు ముగ్గురు వాళ్ళకి ఆర్డర్ ఇచ్చినా వాళ్ళకి కొంచెం బాగుంటుంది అనేసి నేను చేస్తా.
సజెస్ట్ చేస్తున్నాను నా సైడ్ నుంచి. చాలా బాగా చేస్తారు పర్ఫెక్ట్గా. మళ్ళీ తొందరగా తొందరగా కూడా చేయించేస్తారు, మనకి ఎక్కువ టైం కూడా తీసుకోరు వాళ్ళు. ఎక్కడికైనా కొరియర్ చేస్తారు. కావాలంటే ఒకసారి ట్రై చేయండి. అమ్మాయి నెంబర్ కూడా నేను ఇస్తాను. ఇదండి ఈ సెట్. ఈ బ్యాంగిల్స్ అండి, అవి వచ్చి ఇంతకుముందు చూపించిన కూడా చాలా గ్రాండ్గా ఉన్నాయి. పట్టు శారీస్లో కదా మనకి చాలా గ్రాండ్గా చేయిస్తారు. ఇది కూడా చేయించుకున్నాను ఆ అమ్మాయి దగ్గరే సేమ్. వాళ్ళు చాలా చిన్న బిజినెస్, చాలా మంచిగా చేసిస్తారు మనకి, మంచిగా టైం తీసుకొని ప్లస్ ఫాస్ట్గా కూడా ఇచ్చేస్తారు. ఇది వచ్చి ఇలా ఇంకో శారీకి ఇలా లైట్ బ్లూ ప్లస్ మెరూన్ కలర్లో చేయించుకున్నాను. నేనే చాలా షాక్ అయిపోయాను, అంత మంచిగా వచ్చాయి. నేను చిక్పేట అలా వెళ్ళినప్పుడు బయట చూశాను, మనకు అంత మంచి ఇంత థ్రెడ్ మంచి వర్క్ రాదు, బాగా వచ్చింది. ఇది ఇది ఇంకో సెట్టు, ఇది ఒక సైడు ఇది ఒక సైడు. మీకే చూస్తే తెలుస్తుంది ఇవి ఎంత కుందన్స్ అంతా ఎంత నీట్గా సెట్ చేశారనేసి. ఈ కుందన్స్ కింద కూడా మళ్ళీ థ్రెడ్ చుట్టేసింది, నార్మల్ ఉత్త బ్యాంగిల్స్కి పెట్టకుండా థ్రెడ్ చుట్టి మళ్ళీ కుందన్స్ పెట్టి అంటించి ఇచ్చింది. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎవరికైనా కావాలంటే అమ్మాయి నెంబర్ ఇస్తాను, డైరెక్ట్ వాట్సాప్ చేయొచ్చు. ఇది వచ్చి సెకండ్ నెక్ పీస్ అండి, లాంగ్ హారం plus necklace type, choker type లాగా వస్తుంది నెక్కి. కావాలంటే కొంచెం కిందకు కూడా పెట్టుకోవచ్చు. ఈ రెండు సెట్ అండి, సెట్గా తీసుకున్నాను, ఆన్లైన్లో తీసుకున్నాను. ఇది వచ్చి మనకి యాంటిక్ గోల్డ్ జ్యువెలరీ వస్తుంది కదా, కొంచెం ఆ కలర్లో వస్తుంది, కొంచెం మెరూన్ టైపు యాంటిక్ కలరు. ఇక్కడ మొత్తం లక్ష్మీదేవులు వచ్చేసింది పైన మొత్తము, కింద ఫ్లవర్ లాగా వచ్చి ఇక్కడ వరకు నార్మల్ వచ్చింది. మళ్ళీ ఇక్కడ మనకి కింద పార్ట్ వస్తుంది కదా, ఇక్కడ నుంచి మనకి ముత్యాల పూసల టైపు వైట్ ఇచ్చేసారు. పైన మళ్ళీ ఒక్కొక్క ముత్యం అంటించేశారు. మధ్య మధ్యలో ఇక్కడ మెరూన్ కలర్ ఎనామెల్ టైప్ ఉంటుంది కదా, అలా అంటించారు. పెద్ద హారము, ఇది చిన్న హారం ఆల్రెడీ ఒక వీడియోలో వేసుకున్నాను, మీరు కావాలంటే చూడొచ్చు. చాలా గ్రాండ్గా ఉంటుంది, అచ్చం గోల్డ్ లాగే ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు యాంటిక్ జ్యువెలరీ అంతా ఈ కలర్లోనే వస్తుంది కదా. చిన్న చిన్న సెట్ కూడా అంతే, పైన ఒక్కొక్క ముత్యం వచ్చి ఇక్కడ మొత్తం లక్ష్మీదేవి అమ్మవారిలో వచ్చింది. నేను చాలా వరకు చెప్పాను కదా లక్ష్మీదేవి అమ్మవారివే తీసుకుంటున్నాను అని చెప్పి. ఆ ఈ డాలర్కి ఈ డాలర్కి మధ్యలో ఒకటి చిన్నగా లైన్ లాగిచ్చి ఇక్కడ ఎనామెల్ వేసేసారు. కింద ఫ్లవర్స్ ప్లస్ ముత్యం సేమ్ టైపు, కాకపోతే ఇది చిన్న నెక్లెస్, ఇది పెద్ద నెక్లెస్. చిన్నది వేసుకున్నా కానీ చాలా గ్రాండ్గా ఉంటుంది. అదే పెద్దది వేసుకుంటే ఇంకా చాలా ఎక్కువ మనము పెద్ద పెద్ద మ్యారేజ్కి వెళ్తాం కదా అట్లా ఉంటుంది. దీనికి కమ్మలు కూడా సెట్ వచ్చాయి, అవి ఎక్కడో పెట్టేశాను. ఇది కూడా వేసుకొని చూపిస్తాను. ఇదండి లుక్. మనం చిన్న నెక్లెస్ ప్లస్ పెద్దది పెట్టుకుంటే చాలా గ్రాండ్గా బాగుంటుంది. చాలా మనం పెద్ద పెద్ద ఫంక్షన్స్కి అలా పెడితే కూడా చాలా బాగుంటుంది. ఆర్టిఫిషియల్ జ్యువెలరీ అని అనుకోరు, అంత బాగుంది. వచ్చి ఇంకో షార్ట్ నెక్లెస్ అండి. మేము పెళ్ళికి నార్మల్గా షాపింగ్ వెళ్ళినప్పుడు మల్లేశ్వరం స్ట్రీట్ షాపింగ్లో చూ చూశాను. యాక్చువల్గా నాతో పాటు ఇంకో అమ్మాయి కూడా వచ్చింది, సేమ్ పీస్ కావాలనేసి. నేను అప్పటికే ప్రైస్ మాట్లాడేశాను, ఇది నాకు ఇచ్చేశారు. ఇక్కడ మొత్తం లక్ష్మీదేవి అమ్మవార్లే చిన్న చిన్నగా వచ్చింది. ఇక్కడ ఇటు సైడు లక్ష్మీదేవి అమ్మవారు, ఇటు సైడ్ లక్ష్మీదేవి అమ్మవారు.
దీనికి రెడ్ గ్రీన్ రెడ్ గ్రీన్ అలా పూసలు వచ్చేసాయి, అండి చేసేసారు. కిందంతా మెరూను అండ్ గ్రీన్ పూసలు. ఇక్కడ పెద్ద లక్ష్మీదేవి అమ్మవారు, సైడ్లో మళ్ళీ ఇంకా చిన్న చిన్న బొమ్మల్లాగా వచ్చాయి. కింద ఇలా పూసలు, ఈ పూసలే దీనికి చాలా హైలైట్ అయినాయండి. మనం ఈ కలర్ శారీ వేసుకున్నప్పుడు వేసుకుంటే చాలా బాగుంటుంది, గ్రాండ్గా నెక్ బాగా సూట్ అవుతుంది. దీని దీనికి వచ్చిన సెట్ వచ్చి ఇవి కమ్మలండి. సేమ్ పైన లక్ష్మీదేవి అమ్మవారు వచ్చి కింద మన డాలర్కి ఎలా వచ్చిందో అలా అమ్మవారు కూర్చొని ఉన్నట్టు పక్కన మళ్ళీ రెండు బొమ్మల్లాగా వచ్చేసాయి. ఇక్కడ కింద కూడా పూసలు సేమ్. ఈ ఈ కలర్ శారీ కట్టుకొని ఇది వేసుకుంటే చాలా బాగుంటుందండి, చూడ్డానికి ఎక్సలెంట్గా అనిపిస్తుంది. పెట్టుకొని చూపిస్తాను, ఉంటుందండి, చాలా బాగుంటుంది గ్రాండ్గా. సేమ్ కలర్ మ్యాచింగ్ శారీ పెట్టుకుంటే ఇంకా చాలా బాగా యాప్ట్గా ఉంటుంది. ఇది ఇయర్ రింగ్స్ సేమ్ టైపు, కొంచెం హెవీగా వచ్చాయి ఇయర్ రింగ్స్ కూడా, సేమ్ నెక్లెస్కి సెట్ అయ్యే మాదిరి. ఎలా ఉందో కమెంట్ చేయండి. నెక్ పీస్ అండి ఇది. నేను మీషోలోనో లేదా ఇన్స్టాగ్రామ్లో తీసుకున్నాను. చాలా రోజులు అయిపోయింది ఇది తీసుకొని, పెళ్ళి అయిన స్టార్టింగ్లో ఒక వన్ మంత్ అప్పుడు తీసుకున్నాను. ఇప్పటికి వన్ ఇయర్ అయింది, వన్ ఇయర్ పైన అయింది. ఇప్పటికీ కనీసం కొంచెం కూడా కలర్ షేడ్ అవ్వలేదు. ఒక టూ త్రీ టైమ్స్ వేసుకున్నాను నేను. నెక్ వేసుకుంటే చాలా బాగుంటుంది సింపుల్గా. నార్మల్ మన ఫ్యాన్సీ శారీకి కానీ నార్మల్ సింపుల్ శారీస్కి, ఫెస్టివల్స్కి, అలా టెంపుల్స్కి వెళ్ళినప్పుడు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇవంతా వైట్ స్టోన్స్ వచ్చేసాయి. White red and green combination అయితే సూపర్బ్గా ఉంటుంది మనం ఏ శారీలోకి వేసుకున్నాను. ఇదంతా వైట్ స్టోన్స్, పైన ఒకటి మెరూన్ కలర్ లాగా వచ్చి తర్వాత గ్రీన్ వచ్చి కింద వైట్ పూసలు వచ్చేసాయి. మొత్తం నెక్ పీస్ మొత్తం అలానే వచ్చింది, అలాంటి ప్యాటర్న్. మధ్య మధ్యలో ఇక్కడ ఒకటొకటి గ్రీన్వి చిన్న ఫ్లవర్ లాగా పెట్టి దానికి గ్రీన్ కలర్ ఇది ఇచ్చారు స్టోను. చాలా బాగుంటుందండి ఇది వేసుకుంటే. చిన్నగా నెక్ పీస్ లాగా వేసుకోవచ్చు, కొంచెం మనం థ్రెడ్ కనిపించినా పర్లేదంటే కొంచెం కింద హారం లాగా కూడా వేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. నేను ఒకసారి వేసుకొని కూడా మీకు చూపిస్తాను. దీనికి వచ్చిన ఇయర్ రింగ్స్ వచ్చి ఇవ్వండి. ఇలా రెండు చిన్నగా క్యూట్ ఇయర్ రింగ్స్ వచ్చేసాయి. ఇది కూడా అంతే సేమ్ ప్యాటర్న్ మనకి రెడ్ వైట్ అండ్ గ్రీన్ స్టోన్స్తో వచ్చాయి. కింద కొంచెం ముత్యాలలాగా వచ్చాయి. ఈ ఈ నెక్లెస్కి అయితే ఇది బాగా సరిపోతాయి కరెక్ట్గా, మరీ అంత పెద్దగా లేకుండా చిన్నగా లేకుండా మీడియం సైజులో వచ్చాయి. దీని ప్రైస్ నాకు సరిగ్గా గుర్తులేదు, చాలా రోజులు అయింది తీసుకొని, వేసుకొని చూపిస్తాను. నెక్లెస్ వేసుకుంటే ఇలా ఉంటుందండి, సింపుల్ క్యూట్ అండ్ ఎలిగెంట్గా ఉంటుంది. ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయి, పర్ఫెక్ట్గా మ్యాచ్ అయిపోతాయి దీనికి, అంత ఎక్కువ లేకుండా మీడియంగా ఉన్నాయి ఇయర్ రింగ్స్. ఇది నేను పెళ్ళప్పుడు తీసుకున్నాను, ఎప్పుడైనా పెద్ద బుట్టాస్ కావాలన్నప్పుడు పనికొస్తాయని. ఇది నేను ఇన్స్టాగ్రామ్ పేజ్లోనే తీసుకున్నాను. ఆ పేజ్ పేరు నాకు అంత గుర్తులేదు. ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ ఫిఫ్టీనో పడింది. చాలా బాగుంటాయి పెద్దగా బుట్టాలు. ఇక్కడంతా మనకి ఇలా పెద్దగా వచ్చేసి ఫస్ట్, దాని తర్వాత ఇంకొక మిడిల్లో మళ్ళీ ఇంకొకటి డిజైన్ లాగా వచ్చి ఇలా ఈ పక్కకి ఈ పక్కకి తర్వాత బుట్ట వస్తుంది కాబట్టి మనకు కొంచెం పెద్దగా కూడా అనిపిస్తుంది. కింద వచ్చి మనకి pink colour and white pearl పూసలు వచ్చేసాయి. మధ్య మధ్యలో కూడా గ్రీన్ అండ్ పింక్ లాగా స్టోన్స్ అతికిచ్చేసారు. చాలా బాగుంటాయి. ఇవి నేను గోల్డ్లో కూడా ట్రై చేద్దాం అనుకున్నాను ఒకసారి చేపించేదానికి. చాలా బాగుంటాయి పెట్టుకుంటే కూడా. నేను ఆల్రెడీ ఇంత ఇంతవరకు వీడియోలో అంతా ఇదే పెట్టుకున్నాను ఫస్ట్లో, ప్లస్ ఇంకో వీడియోలో గోల్డ్ జ్యువెలరీ వీడియోలో కూడా పెట్టుకున్నాను. మీరు కావాలంటే ఆ వీడియో కూడా చూసి. నెక్స్ట్ పాపెట్ బిళ్ళలు అండి, మ్యారేజ్కి తీసుకున్నాను వన్ గ్రామ్ గోల్డ్లో. ఇది కూడా షాపింగ్ వెళ్ళినప్పుడు మల్లేశ్వరం అనుకుంటా అక్కడ తీసుకున్నాను డైరెక్ట్ షాప్లోనే. ఇవి ఒక్కొక్కటి సిక్స్ హండ్రెడ్ సిక్స్ ఫిఫ్టీ అలా పడ్డాయి. ఇది నేను గోల్డ్లో చేయించుకోలేదు, మరి ఎందుకు ఎప్పుడు పెట్టుకోము కదా అనేసి. ఇదైతే నేను రిసెప్షన్కి పెట్టుకున్నాను. పెట్టుకొని చూపిస్తాను మీకు, చాలా బాగుంటుంది. ఇది మంచి పట్టు చీర పట్టు చీర కట్టుకొని ఇలా వేసుకుంటే. ఇది ఇది వచ్చి రిసెప్షన్కి పెట్టుకున్నాను. దీని తర్వాత ఇది వచ్చి ఇలా ఓన్లీ ఒక్క లైన్ వస్తుంది. ఇక్కడ వచ్చి మనకి వినాయకుడు వస్తారు కదా స్వామి, ఆ స్వామి మొహం వస్తుంది. కింద బాల్స్ లాగా, ఇది గోల్డ్ బాల్స్ లాగా వస్తుంది. చాలా బాగుంటుంది ఇది కూడా. ఇది పొద్దున ముహూర్తంకి పెట్టుకున్నాను. ఇది కూడా ఇలా ఉంటుంది. ఇవైతే చాలా బాగా నచ్చాయి నాకు ఈ రెండు టైప్స్, అందుకని ఈ రెండు. ఇవి వచ్చి ఇంకో ఇయర్ రింగ్స్ అండి. ఇది నార్మల్ మనకి వన్ గ్రామ్ గోల్డ్ షాప్స్ ఉంటాయి కదా బెంగళూరులో, డైరెక్ట్ అక్కడ వెళ్ళి తీసుకున్నాను. ఇవి నాకు టూ థౌజండ్ రూపీస్ పడ్డాయి. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ చెప్పి టూ థౌజండ్ రూపీస్కి ఇచ్చారు. ఇక్కడ కృష్ణుడి బొమ్మ వచ్చి కింద పెద్ద బుట్ట వస్తుంది. నేను పెళ్ళప్పుడు అంత పెద్ద బుట్టలు తీసుకోలేదు. మనకు ఫస్ట్ కృష్ణుడి బొమ్మ వచ్చి కింద పెద్ద బుట్ట వచ్చి ఇక్కడ కింద మనకి హ్యాంగింగ్స్ బాల్స్ వస్తాయి, గోల్డ్ టైప్ బాక్స్. ఇక్కడ మొత్తం రెడ్ అండ్ గ్రీన్, మధ్యలో పీకాక్స్ వచ్చాయి. చాలా బాగుంటాయి ఇవి, చాలా పెద్దగా. నేను పెళ్ళికి పెద్ద బుట్టలు ఏం తీసుకోలేదు గోల్డ్వి, మళ్ళీ ఎప్పుడైనా తీసుకుందాం నిదానంగా అనేసి. అందుకోసమని నాకు పెద్ద బుట్టలు కావాలి రిసెప్షన్ కానీ ఇవి తీసుకున్నాను. ఇవి టూ థౌజండ్ రూపీస్ పడ్డాయి నాకు, వన్ గ్రామ్ గోల్డ్. ఈ పాటి ఇప్పటికి వన్ వన్ ఇయర్ ఒక టూ మంత్స్ అవుతుంది. కొంచెం కూడా కలర్ పోలేదు, చాలా బాగున్నాయి నీట్గా. అలానే లాంగ్ హారం టైపు నేను మీషోలో తీసుకున్న ఫస్ట్ జ్యువెలరీ. యాక్చువల్గా ఇది పెళ్ళికి ముందే తీసుకున్నాను. అప్పటి వరకు డ్రెస్సెస్ అవి తీసుకున్నాను కానీ జ్యువెలరీ ట్రై చేయలేదు. నాకు అంత బాగా అనిపించలేదు, మళ్ళీ ఎందుకులే పెట్టే రిటర్న్ పెట్టడం అని అలా అలానే ఉంచుకున్నాను. ఇదైతే నేను ఒకసారి కూడా వేసుకోలేదు, ఎప్పుడైనా వేసుకుంటే వేసుకుంటాను అని చూస్తున్నాను. మరీ మనకి కొంచెం కలర్ కొంచెం డిఫరెంట్గా ఉంది, కొంచెం ఎల్లోయిష్ కలర్లో, నాకు అంత నచ్చలేదు. ఇవి వచ్చి బుట్టాలు చాలా పెద్దగా ఉన్నాయి. పైన ఒకటి ఫ్లవర్, పెద్ద ఫ్లవర్ టైప్ వచ్చి కింద జుమ్కా వచ్చింది. ఈ చైన్కి వస్తే ఇక్కడ కింద కృష్ణుడు ఉంటారు కదా, చెట్లు అంతా ఉండి కృష్ణుడు వేణు ఊదుతా అన్నట్టు ఉంది. కింద చిన్న హాఫ్ హాఫ్ బుట్ట అంటారు కదా, హాఫ్ బుట్ట వచ్చి కింద ఇలా బాల్స్ వచ్చాయి. దీని తర్వాత ఇలా ఫ్లవర్స్ వచ్చి ఇక్కడ మొత్తము డిజైన్ లాగా వచ్చేసింది. ఇక్కడ కొంచెం పైకి వచ్చేసరికి కొంచెం చిన్న చిన్న ఫ్లవర్స్ ఉంటాయి కదా, అలా లీవ్స్ లీవ్స్ లాగా వచ్చేసింది. ఇది నేను ఇంతవరకు ఒకసారి కూడా వేసుకోలేదు. కలర్ అయితే పోలేదు, కానీ నాకు ఈ కలర్ కొంచెం ఎల్లోయిష్గా అనిపించడం నాకు అంత నచ్చలేదు.
ఈ బ్యాంగిల్స్ నేను ఇన్స్టాగ్రామ్లో తీసుకున్నాను. నాకు వచ్చి fifteen hundred and sixty rupees పడింది. చాలా బాగున్నాయి చూడ్డానికి. మనకు పెద్ద పెద్ద కడాలు వస్తాయి కదా, అలా ఉంటాయి. ఇక్కడ ఇవి నేను ఈ మధ్య బయట వీడియోస్లో అలా చూస్తున్నాను, కొంచెం ప్రైస్ ఎక్కువే ఉన్నాయి. నాకైతే ఫిఫ్టీన్ సిక్స్టీ పడ్డాయి. చాలా బాగుంటాయి వేసుకుంటే శారీస్ మీద కానీ బాగా గ్రాండ్ కనిపిస్తాయి, పెద్ద పెద్ద బ్యాంగిల్స్ కదా. సో ఇలా హుక్ కూడా ఉంటుంది తీయడానికి, లేకపోతే మనం అట్లనే కూడా వేసేసుకోవచ్చు. నేను అయితే అట్లనే వేసుకుంటాను, నాకు హుక్ తీయనవసరం లేదు, కరెక్ట్గా సరిపోతాయి. నేను ఆర్డర్ చేసుకున్నది వచ్చి టూ సిక్స్, కొంచెం పెద్ద సైజే ఉంది, ఎప్పటికైనా ఫ్యూచర్లో ఉపయోగపడుతుంది కదా, ఇంత కాస్ట్ పెడుతున్నాము సిక్స్టీన్ ఫిఫ్టీ అనేసి కొంచెం పెద్ద సైజు తీసుకున్నాను. చూడ్డానికి ఇలా స్టోన్స్ అంతా వచ్చి అమ్మవారు కూర్చున్నట్టు నెమళ్ళు అంతా చాలా బాగున్నాయి. ఇది వచ్చి ఇంకో చైన్ అండి. ఇది నార్మల్ చైనే, మా అక్క పెళ్ళప్పుడు తీసుకున్నాను, ఊరికే వేసుకుందాం అనేసి. ఇలా గుం ఇలా గుండ్లు ఉంటాయి కదా, ఇలా గుండ్లు వచ్చి ఇక్కడ కింద ఒక డాలర్ వచ్చేసింది రౌండ్గా. ఇది మామూలు మనము నార్మల్ శారీస్ ఉంటాయి కదా, ప్లెయిన్ శారీస్, అలాంటివి వాటిలోకి వేసుకుంటే బాగుంటుంది. నేను ఆల్రెడీ ట్రై చేశాను వేసుకొని కూడా. ఇది చాలా రోజులు అయితే తీసుకొని ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్. ఇది కూడా అంతే, కలర్ ఏం పోలేదు. ఇక్కడ జస్ట్ సైడ్లో ఇవి ఉంటాయి కదా, ఇలా ఈ టైప్వి, ఇవి మాత్రం ఒకటి పోయినట్టు అనిపించింది, అనక్కపోయినట్టు అంతే తప్ప మిగతాదంతా నీట్గా ఉంది. ఇలా కింద ముత్యాల బాల్స్ కూడా వచ్చాయి. ఇలాంటి రెడ్ కలర్ శారీ కానీ లేదా ఏదైనా ప్లెయిన్ శారీలోకి వేసుకుంటే చాలా బాగుంటుంది ఇది. ఇది వచ్చి ఇంకోటి అండి, కొంచెము నెక్లెస్ టైప్ వస్తుంది. ఇది నేను మా చిక్పేటకి నార్మల్ శారీ షాపింగ్ అలా వెళ్ళినప్పుడు స్ట్రీట్ షాపింగ్లో అక్కడ బయట పెట్టుకొని ఉంటారు కదా, అక్కడ తీసుకున్నాను. ఇది ప్రైస్ వన్ ఫిఫ్టీ ఆ టూ హండ్రెడ్ పడింది అంతే నాకు. ఇలా కలర్స్ అయితే ఇవి చాలా బాగుంటాయి కదా కలర్స్, చాలా light pink and light blue, అందుకని తీసుకున్నాను. నాది ఒక డ్రెస్లోకి మ్యాచ్ అవుతాయి అనేసి. కాకపోతే ఇది చాలా చిన్నగా ఉంది, నేను నెక్ వేసుకుంటే చైన్ కూడా ఇక్కడ వరకు కనిపిస్తుంది. ఇంకొంచెం ఇక్కడ వరకు ఇచ్చింటే కుందన్స్ అవి చాలా బాగుండు. కాకపోతే ఇది కలర్స్ అంతా పేస్టల్ కలర్ కలర్స్ కదా, చాలా బాగుంది. దీనికి ఇలా చిన్న క్యూట్ ఇయర్ రింగ్స్ వచ్చాయి. నార్మల్ మనకి చైన్కి ఎలా వచ్చాయో వైట్ స్టోన్స్ ఇలా జిగ్జాగ్ టైప్లో వచ్చి కింద ఒకటి లైట్ గ్రీన్ కలరు కుందన్స్ వచ్చేసింది అంతే. ఇది పెద్ద ఇయర్ రింగ్స్ అండి. నాకు పెళ్ళి కాకముందు పెద్ద ఇయర్ రింగ్స్ బాగా పెట్టుకునేదాన్ని. అప్పుడు ఒకసారి నా బర్త్డేకి తీసుకున్నాను. ఇలా పింక్ కలర్ వైట్ చాలా బాగుంటాయి, చాలా పెద్దగా కనిపిస్తాయి. ఏదైనా మనం మోడర్న్ డ్రెస్లోకి అలా వాటిలోకి వేసుకుంటే, కుర్తీస్ లాంగ్ ఫ్రాక్స్ వస్తాయి కదా, అలాంటి వాటిలోకి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ మధ్య పెట్టట్లేదు, పెళ్ళికి ముందు అయితే చాలా బాగా యూజ్ చేసేదాన్ని ఇవన్నీ. ఇది ప్రైస్ నాకు అంత గుర్తులేదు, ఒక టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ అలా పడి ఉండొచ్చు. బ్యాంగిల్స్ వచ్చి నేను మీషోలో తీసుకున్నాను అండి. ఇది వైట్, ఇలా వైట్గా వచ్చి ఇలా కొంచెం తీగ టైప్ ఉంటుంది కదా మనకి, అలా తీగలాగా వచ్చింది. నేను ఇంతవరకు ఒకసారి కూడా వేసుకోలేదు, కాకపోతే అప్పుడే కొంచెం కలర్ పోయినట్టు అనిపించింది, అందుకనే నాకు వేసుకోవాలనిపించలేదు. మీషోలో కూడా మనకు కొన్ని మంచి ప్రోడక్ట్స్ ఉంటాయి, కొంచెం కాస్ట్ ఎక్కువ పెడితే కొంచెం మంచి ప్రోడక్ట్స్ వస్తాయి, లేకపోతే కొంచెం తక్కువగా కొంచెం ఇలా కలర్ పోయేటి వస్తాయి. ఇవి ఒక టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీనో పడ్డాయి అంతే. వేసుకుంటే బాగానే ఉంటాయి, కాకపోతే మనము కొంచెం కలర్ పోయినట్టు అనిపిస్తాయి క్లోజ్గా చూస్తే, లేకపోతే బాగానే ఉంటుంది. వచ్చి బాజు బంద్ అండి. ఇక్కడ మనకి ఫ్లవర్ లాగా వచ్చి రెండు సైడ్లు పీకాక్స్ వచ్చాయి. ఇది పెట్టుకుంటే బాగుంటుంది. కింద ఇలా డ్రాప్స్ కూడా వచ్చాయి. నేను ఇవంతా తీసేసి ఒకసారి చోకర్ లాగా ట్రై చేద్దాం ఎలా ఉంటుంది అనుకున్నాను. చోకర్ లాగా మరీ అంత బాగాలేదు, నెక్ అతక్కుపోయినట్టుంది. బాజు బందుకైతేనే బాగుంటుంది. ఇలా ఇక్కడ మొత్తం డిజైన్ వచ్చి ఇక్కడ సైడ్కి ఇలా చైన్ ఇచ్చారు. ఈ సైడ్ చైన్ ఇచ్చి ఇలా వెనకాల థ్రెడ్ లాగా ఇచ్చేసారు. ఒక మనం ఇప్పుడు ట్రెండ్ కదా ఒక సైడే బాజు బంద్ వేసుకోవడము, అలా ఎప్పుడైనా పెళ్ళిళ్ళకి అలా వేసుకుంటే బాగుంటుంది. ఇంకో జుమ్కీ కమ్మలండి. ఇది నా నేను మా అక్క పెళ్ళప్పుడు తీసుకున్నాను టూ థౌజండ్ ఎయిటీన్లోనో నైన్టీన్లోనో. ఇది కూడా అంతే, నేను బయట షాపింగ్ వెళ్ళినప్పుడు తీసుకున్నాను స్ట్రీట్ షాపింగ్ దగ్గర. చాలా బాగుంటాయి ఇవి పెట్టుకుంటే. నేను అప్పుడు మా అక్క పెళ్ళప్పుడు ఇది వేసుకున్నాను హాఫ్ శారీ, అప్పుడు అప్పుడు పెట్టుకున్నాను, చాలా మంచిగా అనిపించింది. ఇది ప్రైస్ కూడా మనకి టూ హండ్రెడ్ అలా పడిందంతే అప్పట్లో. ఇక్కడ కింద డ్రాప్లెట్స్ కూడా ముత్యాల్లాగా వచ్చాయి. ఇప్పటి వరకు కనీసం కొంచెం కూడా కలర్ తగ్గలేదు. మనం బయట స్ట్రీట్ షాపింగ్లో కొని కొంచెము మనం బార్గెన్ చేసుకొని తీసుకుంటే అవే కొంచెం నాకు ఎందుకో మంచిగా ఉంటాయి అనిపిస్తుంది. ఇది ఒక జుమ్కి. ఇది ఇంకో లాంగ్ ఇయర్ రింగ్ అండి. ఇది కూడా నేను ఒక బర్త్డేకి తీసుకున్నాను పెళ్ళికి ముందు. అప్పుడు ఎక్కువ ఇవే పెట్టేదాన్ని. చాలా బాగుంటుందండి ఇది. మనకు వెస్ట్రన్ డ్రెస్లో కూడా ఇలా కింద కొంచెము హాఫ్ బుట్ట వచ్చింది కదా, ఇలా అంతా వైట్ స్టోన్స్ వచ్చి కింద ఒక లైన్ లాగా వచ్చిందండి. ఇది పెట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. ఇది కూడా around two hundred two fifty పడింది అప్పట్లో. ఈ మధ్య ఏవి వాడట్లేదు, ఇవి కొంచెం తగ్గించేసాను, అట్లనే పెట్టేశాను. ఇది కూడా మనకి పాతగా కలర్ పోయినట్టు అలా ఏమనిపించదు. ఇవి వచ్చి నావి చంపస్వరాలండి. ఇది పె పెళ్ళికి ముందు నేను గోల్డ్ చంపస్వరాలు తీసుకోక ముందు తీసుకున్నాను. రోల్ గోల్డ్వి ఇలా ముత్యాలు వచ్చేలాగా. ఇవి కూడా వేసుకుంటే గోల్డ్ లాగే ఉంటాయి సేమ్, ఎందుకంటే కలర్ పోలేదు. ఇది నేను వన్ గ్రామ్ గోల్డ్లో తీసుకున్నాను, కొంచెం కలర్ బాగుంటాయి అనేసి. కింద వచ్చి ఇక్కడ two three steps three steps అలా వచ్చాయి. ఫైవ్ ఫోర్ త్రీ అలా వచ్చాయి. మూడు స్టెప్పులు వచ్చి ఇలా ముత్యాలలాగా వచ్చాయి. చాలా బాగుంటుంది పెట్టుకుంటే, అసలు రోల్డ్ గోల్డ్ లాగే అనిపించదు, అంత బాగుంటాయి. ఇది నాకు around three fifty four hundred పడ్డాయి. కొంచెం కాస్ట్ ఎక్కువ పెట్టినా కానీ ఇప్పటికీ కలర్ అసలు పోలేదు. ఇంకో ఇయర్ రింగ్స్ అండి. ఇవి కూడా చాలా పెద్దగా ఉంటాయి. మనకు అప్పుడు చాంద్బాలి అని వస్తున్నాయి కదా ఇప్పుడు, అప్పట్లో ఇవి ఆర్టిఫిషియల్ జ్యువెలరీలో తీసుకున్నాను రెడ్ డ్రెస్ మీద కనేసి. ఇది మనం పటియాలా ప్యాంట్స్ డ్రెస్సెస్ అలాంటివి వేసుకుంటే చాలా బాగా సెట్ అవుతాయి ఇవి. ఇది కూడా అంతే, నేను పెళ్ళికి ముందు పెట్టుకునేదాన్ని, ఇప్పుడు అసలు పెట్టుకోవట్లేదు. ఇది ఒక వన్ ఫిఫ్టీ రూపీస్ అలా పడి ఉంటుంది నాకు అప్పట్లో. ఇది ఒక రింగ్. ఇది వచ్చి ఇంకో పా పాపెట్ బిల్ అండి. ఇది నేను మా అక్క పెళ్ళికి తీసుకున్నాను.
ఇంతకుముందు రెండు చూపించినవి అవి నా పెళ్ళికి సెట్ అవుతాయని తీసుకున్నాను. ఇదైతే బాగుంటుంది, మా అక్క పెళ్ళి అప్పుడు తీసుకొని వేర్ చేశాను. ఇది కూడా నేను స్ట్రీట్ షాపింగ్లో తీసుకున్నాను. త్రీ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ అలా పడింది. ఇప్పటికి కూడా షైనింగే పోలేదు. ఇది వచ్చి శారీ పిన్ను, మ్యారేజ్ అప్పుడు తీసుకున్నాను. ఇంకోటి కూడా తీసుకున్నాను, అది మంచిగా ఫ్లవర్ షేప్లో ఉన్నింది, అది ఎక్కడో పెట్టేశాను. ఇది ఒకటి ఒక ఫిఫ్టీనో సిక్స్టీనో పడింది ఇది. ఇలా ముత్యాలు వచ్చి స్టోన్స్ వచ్చాయి. అంతే అండి నా జ్యువెలరీ, ఆర్టిఫిషియల్ జ్యువెలరీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా షేర్, కామెంట్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Masti Manasa.